Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అహష్వేరోషు తన ఏలుబడియందు తన అధిపతులకు సేవకులకు ఎన్నవ సంవత్సరంలో విందు చేయించాడు? ఆప్షన్ ఏ 3వ సంవత్సరంలో, ఆప్షన్ బి 7వ సంవత్సరంలో, ఆప్షన్ సి 5వ సంవత్సరంలో, ఆప్షన్ డి 2వ సంవత్సరంలో. సరియైన జవాబు 3వ సంవత్సరంలో. తన ఏలుబడియందు 3వ సంవత్సరమున తన అధిపతులకందరికీ సేవకులకును విందు చేయించెను. పారసీక దేశము యొక్కయు మాద్య దేశము యొక్కయు పరాక్రమశాలులను ఘనులును సంస్థానాధిపతులను అతని సన్నిధిని ఉండెను. ఇది ఎస్తేరు గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నిన్ను విడువను ఎడబాయను. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం. Have a nice day.